హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు railway twenty four always railway information. నేను మీ కటకం నరేష్. ఈరోజు మనం ప్రత్యేకమైన ఇంటర్వ్యూతో నేనైతే మీ ముందుకు రావడం జరిగింది. South Central Railway Employees Cooperative Society president Chiluku Swami గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ అనమాట. తన యొక్క జీవిత ప్రస్థానం, ఏ విధంగా రైల్వేలో జాయిన్ అయ్యారు, ఏ డ్యూటీలో పనిచేస్తూ ఏ కార్మిక సంఘం తరపున ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు ఒక అత్యున్నతమైన వ్యవస్థకి ప్రెసిడెంట్గా ఎదిగిన చిలుకు స్వామి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ అనమాట. సో ఈ వీడియో వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క వాట్సాప్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియోని పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. మంచి ఇన్ఫర్మేషన్తో నేను మీ ముందుకు రావడం జరిగింది. సో లేట్ చేయకుండా చిలుకు స్వామి గారితో పరిచయ కార్యక్రమం ఉంటుంది. నమస్కారం అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఓకే అండి, బాగున్నాను.
Right, first of all congratulations అన్న, మీరు రీసెంట్గా సీసా సొసైటీకి ప్రెసిడెంట్గా ఎన్నిక అయ్యారు. దానికి నా తరపున, మా ఛానల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
Thank you అండి.
సో చెప్పండి అన్న, మీ యొక్క ప్రస్థానం, మీ జీవితం గురించి ఒకసారి పరిచయం చేసుకోండి.
నా పేరు చిలుకు స్వామి. మాది ఆనాడు ఆనాటి నల్లగొండ జిల్లా, ప్రస్తుతం ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా, ఆలేరు మండలం, షారాపేట గ్రామ నివాసిని. మా తల్లిదండ్రులు వచ్చి చిలుకు యాదగిరి, యాదమ్మ, అమ్మగారు యాదమ్మ వారి యొక్క కనిష్ట పుత్రుణ్ణి. అక్కడి నుండి నా బాల్యం స్టార్ట్ అయ్యి ఎన్నో రకాలటువంటి ఒడిదుడుకుల మధ్య ఆనాటి ఉన్నటువంటి కుటుంబ ఆర్థిక పరిస్థితులలో ఈరోజు ఈ స్థాయికి అంచెలంచెలుగా ఎంతో కష్టపడి ఈ విధంగా రావడం జరిగింది. అయితే నా బాల్యం మొత్తము, నా విద్యాభ్యాసం అంతా మా గవర్నమెంట్ హై స్కూల్లో, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల షారాపేటలో నా టెన్త్ క్లాసు రెండు వేల సంవత్సరంలో పూర్తి చేసి రెండు వేల ఒకటి నుండి రెండు వేల మూడు వరకు ఇంటర్మీడియట్ ఎస్వైఎన్ఎస్ కాలేజ్ ఆలేరులో కంప్లీట్ చేశాను. తర్వాత రెండు వేల మూడు నుండి రెండు వేల ఆరు వరకు ఎల్ ఎస్ఎన్ఎస్ డిగ్రీ కాలేజ్ భువనగిరిలో బీకాంలో డిగ్రీ పూర్తి చేసి, తర్వాత బీఈడిని మదర్ తెరిసా కాలేజ్ భువనగిరిలో కంప్లీట్ చేశాను. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ ఎంట్రన్స్ రాసి ఎంకామ్ను రెండు వేల ఏడు నుండి రెండు వేల పది వరకు ఎంకామ్ చేసి, తర్వాత ఇక్కడనే మణికేశ్వర్ నగర్లో వండుకుంటూ చదువుకుంటూ పిహెచ్డి నోటిఫికేషన్ పడగానే పిహెచ్డి పీపీహెచ్డి నోటిఫికేషన్ రాసి ఎంకామ్లో ఉస్మానియా యూనివర్సిటీలో సీటు వచ్చింది. అప్పటి నుండి ఎప్పుడైతే ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డిలో సీటు రాగానే అక్కడనే వండుకుంటూ నా విద్యాభ్యాసాన్ని కొనసాగించడం జరిగింది.
మీ విద్యాభ్యాసం గురించి చాలా చక్కగా వివరించారు. సో మరి మీరు రైల్వేలో ఉద్యోగం ఏ విధంగా పొందారు, దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అయితే నేను యూనివర్సిటీకి ఎప్పుడైతే వెళ్ళానో అప్పటి నుండి నోటిఫికేషన్స్ ఏ వచ్చినా వచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ అటెంప్ట్ చేయడం జరుగుతుంది. రెండు వేల పదిలో రైల్వేలో ఆ దాదాపు ఒక ఎనిమిది వందల పైన ఉద్యోగాలు group D employee group D notification రావడం జరిగింది. నోటిఫికేషన్ దాన్ని అప్లై చేశాను. తర్వాత అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసిన తరుణంలో గ్రూప్ డిగిన రావడం జరిగింది. దాంట్లో సక్సెస్గా విజయం సాధించి అప్పుడున్నటువంటి ప్యానెల్లో నాది నాలుగో ప్యానెల్లో వచ్చేసి నేను ఆర్ఆర్సి ద్వారా గ్రూప్ డి ఎంప్లాయ్ ఒక ట్రాక్మెన్గా రైల్వేలో చేరడం జరిగింది.
ఓకే అన్న. సో మరి మీరు రైల్వేలో ఉద్యోగం సాధించిన తర్వాత మీ యొక్క మొదటి పోస్టింగ్ అనేది ఏ డివిజన్లో ఇవ్వడం జరిగింది?
మొట్టమొదటిసారిగా వికారాబాద్లో నాకు పోస్టింగ్ రావడం జరిగింది, సికింద్రాబాద్ డివిజనల్లో.
ఓకే,
అక్కడ ఒక మూడు నాలుగేళ్ళు సర్వీస్ చేసినాక తర్వాత మళ్ళీ లింగంపల్లికి వచ్చి అక్కడ నుండి నా యొక్క trackman వృత్తి అనేది కొనసాగించడం జరిగింది.
రైట్. మరి ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు కార్మికుల శ్రేయస్సు కోసం కార్మికులు పడుతున్న సమస్యలపై పోరాటం చేయడానికి ఒక వేదికను ఎలా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీరు ప్రస్తుతానికి మీరు ఆ, దాంట్లో పనిచేస్తున్నారు. మరి ఆ విధంగా మీరు ఏ విధంగా జాయిన్ అయ్యారు, ఎవరి ప్రోద్బలంతో మీరు యూనియన్లో చేరడం జరిగింది, అది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంటే మనకు ఉస్మా చదువుకునే విద్యాభ్యాసం చేసే టైంలో ఉద్యమాలు అనేవి అలవాటు కాబట్టి దానిలో భాగంగా ఈ ఉద్యోగరీత్యా అయినా మనకు వచ్చినప్పుడు వీటి మీద ట్రేడ్ యూనియన్స్ మీద అవగాహన లేదు.
ఓకే ఓకే
వాటిలో భాగంగా మనం ఉద్యోగం చేస్తున్నాము, మనం ఇంటికి వస్తున్నాము, ఉద్యోగం చేస్తున్నాము, ఇదే విధంగా. ఇదే క్రమంలో ఒక ట్రేడ్ యూనియన్ ఎంప్లాయీస్ కింద కొన్ని రకాలైన సమస్యలు ఉండే. ఆ సమస్యలకు ఇక్కడ ఉన్నటువంటి మన బ్రాంచ్ సెక్రటరీ మజ్దూర్ యూనియన్ తరఫున అప్పుడు నేను వచ్చిన కొత్తలో రెండు ట్రేడ్ యూనియన్స్ ఉండే, ఒకటి ఎర్ర జెండా అన్నారు, ఒకటేమో మూడు రంగుల జెండాలు అన్నారు. అంటే మొత్తం మాకు వీటి మీద అవగాహన లేదు, మేము ఉద్యోగం చేసి వచ్చినాం కదా.
రైట్, అవును.
అయితే ఏంటి అసలు ఈ ఎర్ర జెండా ఏంది, మూడు యూనియన్ల మూడు రంగుల జెండా ఏంటని మాకు తెలియదు. అప్పుడే కొత్తగా శంకర్పల్లిలో మేము ఆఫీస్ దగ్గర వర్క్ చేస్తున్నాం. మాకు బ్రాంచ్ సెక్రటరీ లింగే అంటే ఉండే, మా బ్రాంచ్ సెక్రటరీ ఆయన రావడం జరిగింది.
ఓకే
అప్పుడే ఇక్కడ ప్రాబ్లం వచ్చింది, ఇక్కడ ఎంప్లాయీస్ కు ఛార్జ్ షీట్లు ఇచ్చారు, ఎంప్లాయీస్ కు ఆఫ్ సెట్ చేశారని ఆ లింగే రావడం జరిగింది. నేను ఆయనతో మాట్లాడినా నన్ను క్యాబ్ అంటే అబ్బాయి చాలా హుషారుగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు అని చెప్పేసి ఆయన మమ్మల్ని రిసీవ్ చేసుకొని, ఆ లేదు నాతో వస్తావా, యూనియన్లో జాయిన్ అవుతావా, యూనియన్ మెంబర్షిప్ తీసుకుంటావా అని నాకు అప్పుడు మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది.
right ఓకే
ఆ విధంగా ఆయన నాకు గైడెన్స్ ఇచ్చుకుంటూ నన్ను యూనియన్ అంటే ఏంటి, యూనియన్ యాక్టివిటీస్ ఏంటి, కార్మికుల యూనియన్ వల్ల వచ్చేటువంటి ఉపయోగం ఏంటి అని నాకు ఆయన వివరించడం జరిగింది. ఆయన ద్వారా నేను యూనియన్లకు సభ్యత్వం తీసుకొని ఈ రోజు యూనియన్లకు వచ్చి అవి లింగయ్య గారి ప్రోద్బలంతోనే.
రైట్, thank you అన్న. సో మీ యూనియన్ ప్రస్థానం కూడా చాలా చక్కగా వివరించారు. సో మరి మీరు యూనియన్ లో జాయిన్ అయిన తర్వాత trackman సమస్యలు పోరాటం చేస్తూ యూనియన్ లో ఎలాంటి పదవులు పొందారు అనేది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అచ్చా, నేను ఈ యూనియన్లకు ఎప్పుడైతే నేను రెండు వేల పదమూడులో రాగానే ఆ లింగయ్య ద్వారా నేను రాగానే ఒక వన్ మంత్ లో నాకు బ్రాంచ్ నుండి ఒక అసిస్టెంట్ సెక్రటరీగా పదవి చేయడం జరిగింది.
Okay, good.
ఆ అక్కడ నుండి నా ప్రస్తావన మొదలైంది. ఇక్కడ చిన్న చిన్న విషయాలు మనకు తెలిసిన ఈ సమస్య నా ఆ బ్రాంచ్లో నా సెక్షన్ లింగంపల్లి సెక్షన్లో ఈ విధంగా కొన్ని సమస్యలు ఉన్నాయని నేను నాయకత్వం చెప్తుంటే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి కార్మికుల యొక్క సమస్యను ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి వాళ్ళు క్లియర్ చేస్తుండే. నాకు అనిపిస్తుంది అంటే మనం చేయాల్సింది మనం మన ఇక్కడికి వెళ్ళి తెలియజేస్తే వాళ్ళు క్లియర్ చేస్తారు అని నేను యాక్టివ్గా వెళ్ళే క్రమంలో అప్పుడే ఆ ఉన్నటువంటి మదర్ కానీ లింగే కానీ వాళ్ళు రిటైర్మెంట్ దగ్గరికి వచ్చింది. రిటైర్మెంట్ దగ్గర రావడం వల్ల అరే అబ్బాయి చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడు అని చెప్పేసి నన్ను చైర్మన్ గా ఎలక్ట్ చేయడం జరిగింది.
రైట్, ఎక్కడ బ్రాంచ్ చైర్మన్ చేశారా?
ఇప్పుడు మాది Lingampet Secunderabad engineering branch chairman గా.
ఓకే
ఇంజనీరింగ్ మన సికింద్రాబాద్ నన్ను ఏం చేసింటే మాది సికింద్రాబాద్, లింగంపల్లి, సనత్ నగర్ ఈ మూడు సెక్షన్లు కలిసి ఒక ఇంజనీరింగ్ బ్రాంచ్ అనేది ఉంది. దాంట్లో నేను లింగంపల్లి అసిస్టెంట్ సెక్రటరీ ఉండేది. అక్కడ నుండి నన్ను తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ తీసుకురావడం జరిగింది. సన సికింద్రాబాద్ ట్రాన్స్ఫర్ రాగానే నాకు చైర్మన్ గా ఇవ్వడం జరిగింది.
ఓకే
అక్కడ నుండి ట్రాన్స్ఫర్ వాళ్ళు రిటైర్మెంట్ కాగానే మళ్ళీ బ్రాంచ్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. బ్రాంచ్ సెక్రటరీ ఇచ్చినప్పుడు బ్రాంచ్ అనేది దాదాపు ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల మంది ఎంప్లాయీస్ ని నేను లీడ్ చేసే కెపాసిటీ నాకు వచ్చింది.
ఓకే. సో తర్వాత మరి మీరు ఎలాంటి ఎలక్షన్స్ లో పోటీ చేశారు? ఒకవైపు trackman విధులు చేస్తూనే trackman సమస్యలపై అధినాయకత్వానికి సూచనలు చేసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి మీ వంతు ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ఆ పరిణామాల మధ్య మీరు ఎలాంటి ఎన్నికల్లో పోటీ చేశారు? గతంలో ఏమైనా పోటీ చేశారా? ఇప్పుడున్న అదే మొదటి ఎన్నికనా?
ఎస్, మీరు చెప్పింది కరెక్ట్. అయితే అప్పుడు నేను అక్కడ సికింద్రాబాద్ రాగానే రెండు వేల సిసిఎస్ ఎలక్షన్స్ వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది సిసిఎస్ ఎలక్షన్స్ వచ్చినాయి.
Right,
అప్పుడు నేను అప్పుడే కొత్తగా వచ్చాను ఇక్కడ సికింద్రాబాద్కు. నేను ఒక డెలిగేట్ గా నాకు ఇక్కడ మదారు గారు అవకాశం ఇచ్చారు. అప్పుడు నేను ఆ ఎలక్షన్ లో ఓడిపోవడం జరిగింది, ఒక delegate గా ఓడిపోవడం జరిగింది.
okay, right right
తర్వాత ఈ విధంగా నేను బ్రాంచ్ సెక్రటరీ చేసే క్రమంలో అప్పుడే మన నూతన సికింద్రాబాద్ రథసారథి కామ్రేడ్ రవీంద్ర సార్ గారు సికింద్రాబాద్ డివిజనల్ సెక్రటరీగా ఆ నియామకం జరిగింది.
right
sir యొక్క ప్రోద్బలంతో ఒక బ్రాంచ్ సెక్రటరీ యాక్టివ్ గా పనిచేస్తున్నా అనేది ఒక కాన్సెప్ట్ తీసుకొని ఓ ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలు మీద ఒక డివిజనల్ లో మనకు ఒక రిప్రజెంటేటివ్ ఉండాలా, దాన్ని వారి యొక్క సమస్యలు మనకు తెలియజేసే ఒక trackman సోదరుడు మన డివిజనల్ లో ఒక పోస్ట్ ఉండాలని చెప్పేసి ఈ రోజు రవీంద్ర సార్ గారి ప్రోద్బలంతో ఒక ఏడిఎస్ గా అవకాశం కల్పించి ఆ డివిజనల్ మొత్తం కార్మికుల యొక్క సమస్యలు తెలుసుకొని ఆ పిఎన్ఎం ద్వారా మరి ఈ రోజు ఇంజనీరింగ్ యొక్క కార్మికుల సమస్యలను తెలియజేయడం జరుగుతుంది.
right
ఆ అవకాశాన్ని రవీంద్ర సార్ ఇచ్చారు.
సో మరి మొదటిసారి సిసిఎస్ లో డెలిగేట్ గా ఓడిపోయినా మరి రెండు వేల ఇరవై మూడు సిసిఐటి ఎలక్షన్స్ లో మీరు ఘన విజయం సాధించి ఏకంగా డైరెక్టర్ అయ్యి ప్రెసిడెంట్ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగిందన్న. కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా.
ఓకే,
సో ఎందుకంటే ఒక ట్రాక్ మ్యాన్ గా అయి ఉండి ఒక ప్రెసిడెంట్ అయ్యే స్థాయికి ఎదిగారంటే అది అంత మామూలు విషయం కాదు. దీని వెనుక మీరు పడ్డ కష్టం కావచ్చు, మీకు అండగా నిలబడ్డ మజ్దూర్ యూనియన్ కావచ్చు, రవీంద్ర సార్ కావచ్చు, శంకర్రావు సార్ కావచ్చు, సో వారి గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు ఎప్పుడైతే మనము ఓటమి రెండు వేల పద్దెనిమిదిలో ఓటమి అయిందో సిసిఎస్ లో, తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఒక సిసిఎస్ నోటిఫికేషన్ వస్తుంది అని సారు రవీంద్ర సారు తమ్ముడు నువ్వు కంపల్సరీ కంటెస్ట్ చేయాలంటే, సార్ నాకు ఇప్పటికే ఏడేసీగా ఒక ట్రాక్ మీద ఎన్ని విధులు నిర్వహిస్తున్నాను, ఒక సొసైటీ అంటే ఎలా సార్ అంటే లేదు నువ్వు కంపల్సరీ చేయాలన్నాడు. సారు యొక్క నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా సరే సార్ మీరు ఇచ్చిన మాట ప్రకారం నేను నిలబడతాను. ఈరోజు ఒక డెలిగేట్ గా నిలబడి తర్వాత మెల్ల మా మా కాన్స్టిట్యూషన్ టూ అనేది ఇక్కడ సికింద్రాబాద్ నుండి మొదలుకుంటే కాజీపేట వరకు మా యొక్క దాదాపు పెద్ద కాన్స్టిట్యూషన్ పన్నెండు మంది డెలిగేట్లో ఎనిమిది మంది డెలిగేట్ గెలిపించుకొని ఒక డైరెక్టర్ గా నాకు రవీంద్ర సార్ గారు అవకాశం ఇచ్చాడు. తర్వాత కొన్ని రకాల వంటి బోర్డు ఏర్పాటు బోర్డు ఏర్పాటు కోసం దాదాపు మజ్దూర్ యూనియన్ ప్యానల్ ద్వారా Mazdoor union comrade doctor Shankarrao sir గారి నాయకత్వంలో బోర్డు ఏర్పాటు చేసి ఈరోజు ఒక ప్రెసిడెంట్ గా నాకు అవకాశం కల్పించినటువంటి మా ప్రియతమ general secretary comrade doctor Shankarrao sir గారికి, మరి అదేవిధంగా జోనల్ ప్రెసిడెంట్ కాలువ శ్రీనివాస్ సార్ గారికి, మరి నాపై ఉన్న అపారమైనటువంటి నమ్మకాన్ని ఏర్పాటు చేసి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సికింద్రాబాద్ రథ సార్ కామ్రేడ్ రవీంద్ర సార్ గారికి, మరి అన్ని డివిజనల్ డివిజనల్ సెక్రటరీలకు, ప్రెసిడెంట్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం అన్న, ఒక ట్రాక్ మ్యాన్ గా మీరు ఈ స్థాయికి రావడం. మీరు రైల్వేలో ట్రాక్ మ్యాన్ గా జాబ్ జాయిన్ అయినప్పుడు నేను ఈ స్థాయికి ఎదుగుతానని అనుకున్నారా?
నేను ఎప్పుడూ అలాంటి నాకు ఆలోచన లేదు. మనకు వృత్తిరీత్యా మనకు మన కుటుంబ పరిస్థితులను బట్టి నేను ఒక రైల్వేలో ఒక గవర్నమెంట్ సర్వెంట్ కావాలి. ఎందుకంటే గతంలో మా నాన్నగారు రైల్వేలో ఇదే రైల్వేలో ఒక మేషన్ స్థాయిగా సౌత్ లాలగూడలో పనిచేసి రిటైర్మెంట్ అయిపోయాడు. తర్వాత మా నాన్నగారు ఒకటే కోరుకునేది, అరే నా కొడుకుకి ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఇక రిటైర్మెంట్ అయినాక నేను నా కొడుకుని చదివించి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందనే ఆలోచన మా నాన్నకు ఉన్నది. కాబట్టి నేను కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగం రావాలనే ఒక పట్టుదలతో ఈరోజు రైల్వేలో ఒక గ్రూప్ డి ఎంప్లాయ్ సర్వీస్ అయినా నేను చేయగలనని జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకొని నాకు ఇచ్చినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా భవిష్యత్తులో ఈ సొసైటీ నాకు ఒక ప్రెసిడెంట్గా అవకాశం కల్పించారు. దాన్ని మరింత అభివృద్ధి కోసం, షేర్ హోల్డర్ అభివృద్ధి కోసం మరింత ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.
చక్కటి కార్యక్రమాలతోని అందరికీ ఆమోదయోగ్యమైన లోన్లు తీసుకొచ్చి కార్మికుల మన్ననలు పొంది భవిష్యత్తు ఐదు సంవత్సరాలు కూడా మంచి దిగ్విజయంగా మీ పదవీకాలం ముగించుకోవాలని కోరుకుంటున్నా. తప్పకుండా మీరు trackman అయ్యి ఉండి trackman సమస్యలు గ్రౌండ్ స్థాయిని చూశారు కాబట్టి వాళ్ళ జీతాలు ఎంత వస్తాయి, వాళ్ళకి ఎలాంటి ఖర్చులు ఉంటాయి, సో వాళ్ళ అనుగుణమైన లోన్లు తీసుకొచ్చి మీరు అందరికీ ఆర్థికంగా అండగా ఉంటారని, ఒక అన్నలాగా ఆల్రెడీ ఉన్నారు, ఆర్థిక అండగా ఒక ఆర్థిక వ్యవస్థకి బాసగా ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళందరికీ ఒక పెద్ద దిక్కై ఉంటారని మేమైతే కోరుకుంటున్నామన్నా. తప్పకుండా రాబోయే కాలంలో కూడా మీ మంచి స్కీమ్స్ తోని షేర్ హోల్డర్స్ కావచ్చు, కార్మికులు కావచ్చు, ఒకవైపు మజ్దూర్ యూనియన్లో ఒక మంచి స్థాయిలో ఉండి కూడా అటు ఆ రకంగా కూడా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళ సమస్యలపైన పోరాటం చేస్తూ అధినాయకత్వానికి వాళ్ళ సమస్యల దృష్టి తీసుకెళ్లి పిఎన్ఎంలో కూర్చొని మాట్లాడి పరిష్కరించడం జరుగుతుంది. ముందు ముందు కూడా రాబోయే మరిన్ని trackman సమస్యలు కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ లో ఉన్న సమస్యలు కూడా మీరు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. Thank you so much అన్న.
నరేష్ గారికి మరి ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఒక రైల్వే సర్వెంట్ గా వండుకుంటూ సొసైటీ మన ఇలాంటి కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకెళ్తున్న నరేష్ గారి యొక్క యూట్యూబ్ ఛానల్ ను మనందరూ ఒక రైల్వే కార్మికుడిగా, మన తోటి కార్మికుడు కాబట్టి మనం అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు ఆ ఛానల్ తీసుకెళ్లాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.